సహజ జీవితం కోసం రోజువారీ ఆచారాలతో కూడిన ఐదు తత్వాలు. మొదట పృథ్వీ అంటే ఎర్త్, అంటే భూమి అని అర్థం. సహజంగా చెప్పులు లేకుండా గుడిలో గాని లేదా గార్డెన్ లో గాని పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు నడవాలి. అలా నడిచినప్పుడు గ్రౌండింగ్ ఎనర్జీ ఫామ్ అయ్యి మన బాడీలో ఆ ఎనర్జీ పాస్ అవుతుంది. అలా పాస్ అయినప్పుడు బ్రెయిన్ ఫంక్షన్స్ బ్యాలెన్స్ అవుతుంది. సెకండ్ది జల అంటే వాటర్, అంటే నీరు. మీ శరీరం బరువును బట్టి నీరు తాగండి. ఒక్క కిలోకి ముప్పై ఐదు మిల్లీ లీటర్ల నీళ్లు తాగాలి. అలా తాగినప్పుడు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. మూడవది వాయువు అంటే ఎయిర్, అంటే గాలి. ప్రతిరోజు బహిరంగ అంటే ఫ్రీ స్పేస్ లో బహిరంగ కూర్చొని ఫ్రెష్ ఎయిర్ డీప్ బ్రీత్ తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల టెన్షన్స్ రిలీఫ్ అవుతుంది, హెడ్ ఏక్, స్ట్రెస్ అనేది ఉండదు. అగ్ని అంటే ఫైర్, సన్లైట్. ప్రతిరోజు ఉదయం ఇరవై నిమిషాలు సూర్యక్రాంతి ముందు కూర్చోవాలి. అంటే ఆరు ముప్పై నుంచి ఎనిమిది ముప్పై మధ్యలో కూర్చోవాలి. అలా కూర్చున్నప్పుడు విటమిన్ డి అనేది వస్తుంది. ఐదవది ఆకాష్ అంటే స్పేస్, వెంటిలేషన్. మంచిగా విండో ఓపెన్ చేసి వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో కూర్చొని ten to fifteen minutes meditation చేయాలి. అలా చేసినప్పుడు మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది, మెంటల్గా స్టీల్నెస్గా ఉంటాము. Thank you.